హాయ్ అండి, నమస్తే. Welcome to vishaliwonder channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వందలో 90 మంది ఈ రెసిపీ అయితే టేస్ట్ చేసి ఉండరండి. తిన్న ప్రతి ఒక్కరు కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది, ఇంకొద్దిగా పెట్టండి అని అడుగుతారండి. అంత టేస్టీగా ఉంటుందండి. రైస్, చపాతీ, పూరి, బిర్యానీలోకి అన్నిటిలోకి బెస్ట్ సైడ్ డిష్ అని చెప్పవచ్చునండి. నా స్టైల్లో ఒకసారి మసాలా ప్రిపేర్ చేసుకొని మీరు ట్రై చేశారంటే మాత్రం ఎప్పుడు ఆలూ కర్రీ చేయాలనుకున్నా ఇదే ప్రాసెస్లో చేస్తారండి. అంత టేస్టీగా ఉంటుందండి ఈ ఆలూ మసాలా కర్రీ. మసాలా అంత ఎక్కువ హెవీగా కూడా అనిపించదండి. సింపుల్ తక్కువ మసాలాతో చాలా టేస్టీగా ఉంటుందండి. కానీ చేసే ప్రాసెస్లోనే ఉంటుందండి మొత్తం అంతా కూడా. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మీరు నా వీడియో చూస్తున్నట్లయితే ఫస్ట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ ఆలూ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ముందుగా ఈ రెసిపీ కోసం ఒక మసాలా ప్రిపేర్ చేస్తున్నానండి. 1 టేబుల్ స్పూన్ పుదీనా, 1 టేబుల్ స్పూన్ కొత్తిమీర, అలాగే 3-4 పచ్చిమిర్చి, ఒక టమోటా తీసుకుంటున్నానండి. ఇలా మసాలా అయితే ప్రిపేర్ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది, మంచి ఫ్లేవర్గా వస్తుందండి. టమోటాను అక్కడ కట్ చేసి ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకొని వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదండి. స్మూత్గా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఇలా మసాలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఆలూ కర్రీ అయితే మంచి ఫ్లేవర్తో రుచితో ఉంటుందండి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత స్మూత్గా పేస్ట్ చేసి అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇంకొక మసాలా ప్రిపేర్ చూపించబోతున్నానండి. 2 టేబుల్ స్పూన్ల కమ్మని పెరుగు తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే 1 table spoon chilli powder add చేస్తున్నానండి. మీ పచ్చిమిర్చి కారంను బట్టి చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ కొరియాండర్ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి మొత్తం అంతా కూడా ఈ కమ్మటి పెరుగులో బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా నేను చూపించిన విధంగా ఈ రెండు మసాలాలు అయితే ప్రిపేర్ చేసుకున్నారంటే సూపర్ టేస్టీగా అదిరిపోయే రుచితో ఆలు మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఈ రెండు మసాలాలే ఇంపార్టెంట్ అండి. ఇవి ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి, తక్కువ ఇలా రెండు మసాలాలు ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు నేను హాఫ్ కేజీ ఆలుగడ్డలను కట్ చేసి ప్రెషర్ కుక్కర్లో వేసి 2 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకున్నానండి. చూడండి, మనకి ఆలు కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. వీటిని ఇప్పుడు తొక్కు తీసేసి రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే 2 బిర్యానీ ఆకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, అలాగే 3-4 లవంగాలు యాడ్ చేసుకుంటున్నానండి. ఇంతేనండి, మసాలాలు ఎక్కువ ఏమీ అవసరం లేదండి మనకు. ఇవన్నీ కొద్ది వేగిన తర్వాత ఒక ఆనియన్ని సన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నానండి. మీ కర్రీ క్వాంటిటీని బట్టి ఆనియన్స్ అయితే యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ వేస్తే కర్రీ కూడా తీగ వచ్చేస్తుందండి, చూసి యాడ్ చేసుకోండి. ఇలా ఆనియన్స్ కొద్దిగా మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిగా వాసన పోయేంత వరకు వేగిన తర్వాత ఫస్ట్గా మనం ప్రిపేర్ చేసుకున్న పుదీనా మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసేసుకుంటున్నానండి. అన్నీ పచ్చివి తీసుకున్నాం కాబట్టి ఈ పచ్చి వాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి బాగా వేపుకోవాలండి. ఇలా పుదీనా పేస్ట్ మొత్తం కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేపుకున్న తర్వాత నెక్స్ట్ మనం పెరుగులో మిక్స్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసేసుకుంటున్నానండి.
ఈ మసాలా కూడా యాడ్ చేసిన తర్వాత మరో 10 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచి బాగా అడుగు పట్టకుండా మసాలా మొత్తాన్ని కూడా బాగా వేపుకోవాలండి. ఇలా మసాలాలన్నీ కూడా వేపుకున్న తర్వాత మీ కర్రీ క్వాంటిటీని బట్టి వాటర్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ కర్రీ మరీ పల్చగా కాకుండా మరీ తిక్కగా కాకుండా మీడియం కన్సిస్టెన్సీలో ఉంటేనే చాలా బాగుంటుందండి మనం అన్ని సైడ్ డిష్లోకి తీసుకోవడానికి. చూడండి, మీకు కావాల్సిన క్వాంటిటీని బట్టి వాటర్ అయితే యాడ్ చేసుకొని ఒక మరుగు వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. ఇలా మరిగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న హాఫ్ కేజీ పొటాటోని చిన్న పీసెస్ లాగా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నానండి. ఆలు వేసిన తర్వాత ఒక 2 సెకండ్స్ అయితే బాగా కలుపుకొని ఇందులో కసూరి మేతి యాడ్ చేసుకుంటున్నానండి. కసూరి మేతి వేయడం వల్ల మంచి ఫ్లేవరు, రుచి అయితే చాలా బాగా ఉంటుందండి. కసూరి మేతిని తీసుకొని ఇలా చేతితో బాగా క్రష్ చేసి వేసేసుకుంటున్నానండి. ఇలా కసూరి మేతి వేసిన తర్వాత మీకు ఉప్పు కారం కొద్దిగా సరిపోతుందా లేదా టేస్ట్ చెక్ చేసి ఈ స్టేజ్లో కొద్దిగా యాడ్ చేసేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు మరో 10 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే aloo masala curry అయితే నా స్టైల్లో రెడీ అయిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా మీరు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఈ డిఫరెంట్ స్టైల్లో ఉన్న మసాలా కర్రీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఇలా మసాలా ప్రిపేర్ చేసి చేయడం వల్ల టేస్ట్ మాత్రం చాలా రిచ్గా ఉంటుందండి, రుచి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేశారంటే మళ్ళీ మీరు ఎప్పుడు చేయాలనుకున్నా కూడా ఇదే స్టైల్లోనే ప్రిపేర్ చేస్తారండి. ఫ్రెష్గా మసాలాలు ప్రిపేర్ చేసి వేయడం వల్ల కర్రీ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ video. Thank you for watching. Take care. Bye.